స్లోగన్స్ చేయండి.
కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం ఆ రోజు రాహుల్ గాంధీ గారు వరంగల్ గర్జన, రైతు గర్జన, రైతు డిక్లరేషన్ అని పెట్టి రైతుల కోసం తీసుకున్న నిర్ణయాన్ని ఇచ్చిన మాట మాటకు కట్టుబడి ఉండే విధంగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మా ప్రజాపాలనలో ప్రజాప్రభుత్వం తీసుకున్న నిర్ణయం బడుగు బలహీన వర్గాల పేదల పెన్నిది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు దేశ చరిత్రను రెండవది. గతంలో రెండు వేల ఐదులో తీసుకున్న నిర్ణయం ఆ రోజు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి Congress party, doctor Y S Rajasekhara Reddy గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రైతులకు మేలు జరిగింది, ఉచిత కరెంట్ వచ్చింది, రైతులకు రెండు లక్షలు ఒకటే దఫా రుణమాఫీ జరిగింది. ఈ రోజు రేవంత్ రెడ్డి గారిది రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. రైతులకు రుణపడి ఉన్నాం, రైతుల రుణం తీర్చుకునే విధంగా ఈ రకంగా తీర్చుకోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడైనా రైతుల పక్షపాతి కాంగ్రెస్ పార్టీ. రైతులకు రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటే అనే విధంగా రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి చాలా సంతోషం. ఒక మంచి చక్కటి ఆలోచన గత ప్రభుత్వాలు ఎందుకు చేయలేదు, చేసిన దాని మీద బురద జల్లి బదనం చేయనికి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు చాలా తెలంగాణ రాష్ట్రంలో బదనం చేస్తున్నారు. అట్లాంటిది మానుకోవాలి. గత ప్రభుత్వం పది సంవత్సరాలుండి ఒక లక్ష రూపాయలు మాఫీ రుణమాఫీ చేయాలంటే ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు నాలుగు సార్లు చేసిన విధానాలు మీ మీరు ఎలా కాంగ్రెస్ ప్రభుత్వం మీద రేవంత్ రెడ్డి గారి మీద బురద జల్లనికి ఎంతో మాట్లాడుతున్నారు. మరి గతం మర్చిపోయి పది సంవత్సరాలు మీరు పాలించిల్లు, రైతులకు ఏం మేలు చేసింది అనేది మీకు తెలిసి ఉండాలి కదా. ప్రజలు అర్థం చేసుకుంటారు. మీరు మాట్లాడినంత మాత్రాన మాకు కాంగ్రెస్ ప్రభుత్వానికి బురద పడేది ఏముండదు. ఖచ్చితంగా ప్రజాపాలన ప్రజలకు బడుగు బలహీన వర్గాలకు అన్ని సబ్బండ వర్గాలకు అనుకూలమైన వాతావరణంతో అనుకూలమైన పరిపాలన చేసే విధంగా ఆ దేవుడు రేవంత్ రెడ్డి గారిని ఆశీస్సులు ఉన్నాయి. దేవుడు రేవంత్ రెడ్డి గారు టిఆర్ఎస్ ప్రభుత్వం గత ప్రభుత్వం పది సంవత్సరాలు చేసిన అప్పులు ఉండంగా అప్పులు చేసి రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పులు విధంగా అప్పులు చేసినా కూడా అయినా రైతుల కోసం సమకూర్చి ఈరోజు ముప్పై వేల కోట్ల రూపాయలు మాఫీ చేయడం జరిగింది. దఫాల వారిగా లక్ష రూపాయలు మాఫీ అవుతుంది, లక్ష యాభై వేలు మాఫీ అవుతుంది, రెండు లక్షలు ఒకటేసారి రెండు ఆగస్టు నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ లోపు మాఫీ అయ్యే విధంగా చూడడం చాలా గొప్ప విషయము. రైతులకు ఎంతో సంతోషం కలిగిస్తున్నది. ఈ రోజు పెట్టుబడికి పనిచేస్తాయి, మళ్ళీ రెండు లక్షల రూపాయల లోన్ తీసుకోవచ్చు. రైతుల ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అనే విధంగా రైతులకు మేలు చేసే విధంగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు తీసుకోవడం చాలా సంతోషం. రైతు బాగుండాలి అనేది కాంగ్రెస్ పార్టీ, రైతు కుటుంబాలు బాగుండాలి అనేది కాంగ్రెస్ పార్టీ. రైతులకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎన్నో సబ్సిడీలు వచ్చినాయి. సబ్సిడీలతోటి రైతులను ఎంతో బాగుపరిచిండ్రు. అలాగనే ఇప్పుడు ఈరోజు రైతు గిట్టుబాటు ధర కూడా కల్పించి రైతులను ఆదుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోవాలని, రైతులను రుణమాఫీ చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి అలాగే మంత్రివర్గులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. చక్కటి అవకాశం, చక్కటి ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ రైతులు రైతు రైతే రాజ్యంగా, రైతే రాజే విధంగా నడుస్తున్నందుకు చాలా సంతోషం. JAKKULA RAVINDER యాదవ్, అరవై రెండో డివిజన్ కార్పొరేటర్.